హలో మేడం, బాగున్నారా అండి?
బాగున్నానండి.
ఓకే, సో ఈ రోజు వీడియోలో ఏంటి స్పెషల్?
కంప్యూటర్ వర్క్స్ అండి, లేటెస్ట్ Designs వచ్చాయి.
Computer works. ఓకే
మనకి క్లాత్ మీకు ఐడియా ఉంది కదా, సక్సెస్ హరిబోటిక్ నుంచి క్లాత్ వన్ ఒకటి బాగుంటుంది క్లాత్.
ఓకే
బ్లౌజ్ లెంత్ వచ్చేసి ట్రిపుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా స్టిచ్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుందండి. లెంత్ వచ్చేసి సిక్స్టీన్ టు సెవెంటీన్ ఇంచెస్ దాకా వచ్చేస్తుంది.
ఓకే
నెక్ డీప్ వచ్చేసి టెన్ అబోవ్ ఉంటుంది. వైడ్ వచ్చేసి మనకి సిక్స్ ఉంటుంది.
ఓకే
హ్యాండ్ లెంత్ చూస్తే మనం ఏ బ్లౌజ్ అయినా కూడా టెన్ ఇంచెస్కి డిజైన్ చేస్తాము. చిన్న బార్డర్ అయినా పైన బుటీస్తో మనకి టెన్ వచ్చేట్టుగా ప్లాన్ చేసుకుంటాము.
ఓకే
మీ ఇష్టం అనమాట, సిక్స్ సెవెన్ ఎలా కావాలంటే అలా వెళ్ళొచ్చు కటింగ్లో.
ఓకే అండ్ కొత్తగా చూసే వారి కోసం ఒకసారి అడ్రస్.
అదండి ప్రాసెస్ ప్రతిదీ కూడా. గుంటూరు అండి మంది, Guntur Vasavi wholesale market, shop number seventy five seventy six, second line, first floor అండి.
Okay Okay super అండి.
Success Hari boutique.
ఎలా మేడం ఇది కాస్ట్ ఎలా?
Two fifty rupees అండి.
Two fifty rupees. Okay, colours one by one చూద్దామండి. నచ్చిన బ్లౌజెస్ ఏదైతే ఉంటుందో చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ మరొకటి బ్లాక్ కలర్లోనే గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉన్నటువంటి డిజైన్ అయితే వస్తుంది. నైస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది. Okay, and next purple colour combination, dark purple colour combination. And next sea green combination. Nice. And next dark green colour combination. Okay, and మరొకటి మెరూన్.
వీడియో లెంత్ అవుతుందని కొంచెం ఫాస్ట్గా చూపించడం జరుగుతుందండి. మీరు ఆ నెంబర్కి గ్రూప్స్ ఉంటాయి కదా, గ్రూప్స్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. అందులో యాడ్ అయితే మీకు క్లియర్ పిక్స్ షేర్ చేస్తారు.
పిక్స్ అనేది ఉంటాయి మీకు. ఓకే, సో ప్రతిదీ మనం డీటెయిల్ గా చూపించడం అంటే వీడియో కూడా చాలా లెంతీ అయిపోతుందండి. అందుకని మనం ఈ విధంగా చూపిస్తున్నాం అన్నమాట. ఆల్మోస్ట్ మీకు డిజైన్ కానివ్వండి, కలర్ అంతా కూడా క్లియర్లీ మీకు క్యాప్చర్ అవుతూనే ఉంది. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. ఈ ప్రైస్ లో మీకు ఎక్కడ కూడా పాసిబుల్ కాదండి. కస్టమైజేషన్ పర్పస్ కి కూడా మీరు ఏదైనా బ్లౌజ్ తెచ్చుకొని బ్రైడల్ వర్క్స్ ఇలాంటివి కావాలన్నా కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
రీసేల్ పర్పస్ ఎవరికైనా నీడ్ ఉంటే పర్సనల్గా కాంటాక్ట్ చేయండి, విడిగా వాళ్ళ డీటెయిల్స్ చెప్తాము.
Okay okay dark green colour combination and ఒక బంచ్ టైప్ లో మనకు వన్ సైడ్ ఈ విధంగా వస్తుంది. ఇది కూడా same cost madam, three hundred rupees.
three hundred పడు
Okay, and same pattern లో కలర్ ఆప్షన్స్ అండి. Nice colour combination. And next super colour black colour combination and dark purple colour combination. And next మనకు సంపంగి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ మరొకటి pink colour combination and sea green combination. And next ఇది వచ్చేసరికి డార్క్ మనకు ఎల్లోలోనే అండి, బట్ గంధం షేడ్ అయితే వస్తుంది అనమాట. అండ్ మరొక సూపర్ కలర్ అండి. నైస్ ఫిరోజీ blue colour combination with beautiful design.
వేయకండి, మడతలు వేయకండి,
అండ్ మరొక super colour dark green. Okay, ఫిరోజీ బ్లూ.
అటు పరిచేయండి.
అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, పాట్ నెక్.
డిజైన్ చేంజ్ అవుతుందండి. ఇది
పాట్ నెక్ ఆ టైప్లో వచ్చింది.
పాట్ నెక్ వస్తుంది. ఇది నెక్ వచ్చేసి డీప్ తక్కువ ఉంటుందండి, ఎయిట్ నైన్ ఇంచెస్ బిలో ఉంటుంది.
ఓకే ఓకే ఓకే
ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇది కూడా క్లాత్ ఒకటి ఉంటుంది. హ్యాండ్ లెంత్ మనకి టెన్ ఇంచెస్ దాకా వస్తుంది.
ఓకే ఆహాహా
ఫ్రంట్ వచ్చేసి మనకి డీప్ నెక్ ఉంటుంది, బ్యాక్ మాత్రం కంపల్సరీ ఇంకా మీకు పాట్ నెక్ వస్తుంది. ఈ డిజైన్ వరకు టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది.
okay okay two fifty rupees. Nice. మరొక డిజైన్ అండి. Nice. And next super colour. Okay, next super colour combination అండి, ఫిరోజీ బ్లూ కలర్ కాంబినేషన్ సేమ్ డిజైన్తో. అండ్ మరొక super colour combination, sea green combination, navy blue, magenta pink, peacock blue, dark purple and wine colour. Design change అవుతుంది.
మరొక డిఫరెంట్ డిజైన్ అండి. ఇది కూడా సేమ్ మెజర్మెంట్స్ ఉంటాయండి. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఇది లెవెన్ ఇంచెస్ దాకా డీప్ వస్తుంది.
Okay, ఆహా,
wide six and half ఉంటుంది. హెవీగా డీప్ లైక్ చేసే వాళ్ళకి, వైడ్ లైక్ చేసే వాళ్ళకి ఈ డిజైన్ బాగుంటుందండి.
ఇది cost madam?
Two fifty rupees.
Two fifty. Okay, మరొక సూపర్ కలర్ అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్, మెజంతా పింక్లో మరొక design, maroon colour, navy blue and next black colour and ఇది మనకు Smitha green, dark purple colour, bottle green and మరొక పర్పుల్ కలర్ కాంబినేషన్. బాటిల్ గ్రీన్లో మరొక సూపర్ డిజైన్ అండి, లైక్ కట్ వర్క్ టైప్ లాగా ఈ విధంగా వస్తుంది.
Zigzag cut work వస్తుందండి. ఇది వచ్చేసేసి బ్యాక్ కొంచెం డిఫరెంట్ వర్క్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి.
ఓకే
కాంతా వర్క్ స్టైల్లో వస్తుంది డిజైన్ వచ్చేసి.
ఓకే, ఆహా, ఇది ఎలా మేడం?
ఇది ఇది కూడా two fifty rupees.
Two fifty rupees. ఇంత హెవీగా గ్రాండ్ వర్క్ వచ్చినప్పటికీ కూడా ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ అండి, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక beautiful colour, nice. And next super colour, maroon, ఫిరోజీ blue, dark purple and navy blue, మరొక పింక్, నెక్స్ట్ కల్నేత shade, Smitha green and next navy blue colour combination and మరొక ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. Okay
ఇది కూడా సేమ్ లెంత్ అండి, ఫిఫ్టీన్ టు సెవెంటీన్ ఇంచెస్ వరకు. నెక్ deep వచ్చేసి ఇది కూడా లెవెన్ ఇంచెస్ దాకా వస్తుంది.
okay, ఆహాహా, price madam?
ఎక్కువ వైడ్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. Three hundred పడుతుంది.
Three hundred rupees. Bottle గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ షేడ్తో అండి, చాలా బాగుంది చూడండి. Grey colour, next black colour డార్క్ గ్రీన్ అండ్ మరొక super colour, golden yellow and మరొక బ్యూటిఫుల్ కలర్. ఇది silver grey, purple and pink, silver గ్రేలో మరొక షేడ్, పెసర గ్రీన్,
డిజైన్ చేంజ్ అయింది, ముడి కుట్టు వస్తుంది. ఇది కంప్యూటర్లో ముడి కుట్టు.
ముడి కుట్టు.
ఇది చాలా టైం టేకింగ్ వర్క్ అండి.
Okay ఓకే
ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది design.
price madam two fifty rupees only.
Two fifty rupees.
Okay, మరొక కలర్, నైస్. ప్రతి డిజైన్ ఎక్సలెంట్ అండి, చాలా చాలా బాగున్నాయి చూడొచ్చు. ఓకే, నెక్స్ట్ కలర్, మరొక బ్యూటిఫుల్ కలర్. నెక్స్ట్ రామా గ్రీన్లో డార్క్, మరొక సూపర్ కలర్, గ్రీన్, సంపంగి గ్రీన్ అండి.
డిజైన్ చేంజ్ అవుతుందండి మళ్ళీ గోల్డెన్ సిల్వర్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్ డిజైన్.
ఓకే
ఇది కూడా నెక్ డీప్ వచ్చేసి మనకి టెన్ ఇంచెస్ దాకా వస్తుంది. ఇది హ్యాండ్ లెంత్ కూడా టెన్ ఇంచెస్ దాకా వస్తుంది.
ఓకే, nice nice.
Three hundred పడుతుంది.
Three hundred. మరొక కలర్ అండి, మరొక beautiful colour, maroon, Rama green, black అండి. మరొక గ్రీన్ షేడ్, మెరూన్ షేడ్ అండి. ప్రైజెస్ అయితే హోల్సేల్ ప్రైజెస్ అండి. అండ్ కంప్లీట్ బ్రైడల్ వర్క్స్ కూడా హ్యాపీగా మీరు పర్చేస్ ఇక్కడ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు అండి. ఇది వర్క్ చేంజ్ అవుతుంది చూడొచ్చు.
డిజైన్ చేంజ్ అయిందండి.
అండ్ ఫ్లవర్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయి.
ఏంటమ్మా
హ్యాండ్స్ ఈ విధంగా ఉంటుంది. ఇది ఎలా madam cost?
Three hundred పడుతుంది.
Three hundred rupees. Okay, మరి ఇది డిజైన్ చేంజ్ అవుతుందండి, ఇది కూడా సేమ్ కాస్ట్లో. Nice. Okay, next colour magenta పింక్లో చాలా బాగుందండి డిజైన్ అయితే. ఓకే, నెక్స్ట్ super colour, black, cut work టైప్లోనే వస్తుంది.
మళ్ళీ డిజైన్ change అయిందండి. కట్ వర్క్ టైప్ వస్తుంది. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా.
Okay, nice nice
Three hundred.
nice. Maroon అండి. ఓకే, నైస్.
హోల్సేల్గా ఒక హండ్రెడ్ పీసెస్ కావాలంటే మీకు నచ్చిన డిజైన్ కస్టమైజేషన్ చేసి ఇవ్వడం జరుగుతుందండి.
మరొక super colour, nice. Resale purpose కావాలి అనుకున్నారు త్వర త్వరగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
డిజైన్ మళ్ళీ చేంజ్ అవుతుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది డిజైన్.
ఓకే, అండ్ ఈ డిజైన్లో మనకు three fifty rupees. Black and pink, blue, nice. Next green and next Rama green, Okay, magenta pink, maroon, మరొక super colour. Next beautiful colour magenta pink, black, dark maroon and green combination, green. Okay, black shade అండి. నైస్.
త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి design.
Three fifty rupees. So miss చేసుకోవద్దండి. నచ్చిన బ్లౌజెస్ ఏవైతే ఉంటుందో త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్నఫ్ కలర్ అండి ఇది వచ్చేసరికి పర్పుల్ కలర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇది మనకు సంపంగి green colour combination, dark maroon combination, pink combination, design change అవుతుంది.
design మళ్ళీ చేంజ్ అవుతుందండి.
ఓకే, ఇది same.
Shoulder మీద నుంచి వర్క్ వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది డిజైన్, డిఫరెంట్గా ఉంటుంది లుక్.
Okay,
ఇది త్రీ ఫిఫ్టీ పడుతుంది.
three fifty rupees. Okay, green and next super colour. Okay, navy blue అండి, బ్లాక్ కాదు, నావీ బ్లూ వస్తుంది.
వేసేయండి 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 వేసేయండి, మడతలేసేయండి,
And magenta pink
time అయిపోయింది.
and black colour and మరొకటి silver grey combination, magenta pink combination and next వచ్చేసరికి red combination and next sea green combination and dark green combination, dark purple shade అండి, నావీ బ్లూ అండి, మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. నెక్స్ట్ సూపర్ కలర్ సంపంగి గ్రీన్ కాంబినేషన్, బ్లాక్, నెక్స్ట్ ఫిరోజీ బ్లూ అండ్ ఇది మనకు వచ్చేసరికి స్కై బ్లూ కాంబినేషన్ అండి, పింక్. కలర్సే కాదు డిజైన్స్లో కూడా చేంజ్ అవుతూనే ఉన్నాయి.
డిజైన్స్ చేంజ్ అవుతున్నాయండి. త్రీ ఫిఫ్టీ రూపీస్లో ఉంటాయండి ఎల్బో హ్యాండ్ వర్క్స్ ఏవైనా కూడా గమనించండి.
ఓకే
అది
okay next colour parrot green, grey colour, చాలా బాగుంది చూడండి డిజైన్ అయితే.
ఇది వచ్చేసి క్రాప్ టాప్స్కి యూస్ అయ్యే డిజైన్ అండి, చాలా బాగుంటుంది.
Okay
ఫ్రంట్ వచ్చేసి మనకి బోట్ నెక్ వచ్చేస్తుంది స్కాలప్ విత్ స్కాలప్ వర్క్తో.
okay
one side stem లాగా వచ్చేస్తుందండి లెఫ్ట్ సైడ్. హ్యాండ్కి వచ్చేసి చిన్న బోర్డర్ వచ్చేసింది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి.
ఓకే
ఇదైతే మన బ్లౌజెస్కి క్రాప్ టాప్స్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు.
cost madam
Three fifty.
three fifty. Okay, colour options అండి సేమ్ డిజైన్లో కలర్స్ చూద్దాం. అండ్ మరొక super colour, next black, dark green, dark purple, sea green, next wine, next వచ్చేసరికి నావీ బ్లూ అండి, బ్లాక్ అయితే కాదు. And next green and next super colour, అండ్ ఫిరోజీ బ్లూ. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి dark green colour combination.
మాట్లాడు నువ్వే.
And colour combinations ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఇది వర్క్ చేంజ్ అవుతుందండి, గ్రీన్ లోనే హెవీగా వచ్చింది వర్క్ అయితే.
ఆల్ ఓవర్ ప్యాటర్న్ వస్తుందండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ చాలా బాగుంటుంది. మల్టీ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది.
Okay, and next super colour అండి. అండ్ మరొక ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. ఓకే, మరొక beautiful colour, nice. And black అండి, చూడండి ఎంత బాగుందో అసలు, నైస్. ఇది సంపంగి గ్రీన్ వస్తుంది. అండ్ మరొక సూపర్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి రెడ్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసరికి మెజంతా పింక్ కాంబినేషన్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. That cost కూడా హోల్సేల్ ప్రైస్. నచ్చిన వాటిని త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ సక్సెస్ హరి బొటిక్కి సంబంధించినటువంటి YouTube channel link, Instagram pages link and అలాగే గ్రూప్స్ కూడా, ఈ లింక్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. ఎవ్రీడే అప్డేట్స్ కోసం చక్కగా ఫాలో అవ్వండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.